Hi friends, welcome to Kallu's kitchen. ఈరోజు మన ఛానల్లో పనసపొట్టు కూర ఎలా తయారు చేయాలో చెప్తానండి. ఇది చాలా బాగుంటుంది. మనకి దీంట్లో ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ అన్నీ ఉంటాయి.
బ్లడ్ షుగర్ కంట్రోల్ చేయడానికి కూడా దీన్ని
ఆయుర్వేదిక్ మెడిసిన్లో ఆయుర్వేదిక్ మెడిసిన్లో వాడుతూ ఉంటారండి. ఇలాంటి పనసపొట్టు కూర ఎన్ని యూజెస్ ఉన్నాయి కనుక రిచ్ ఫైబర్ ఉంటుందండి. దీన్ని మనం ఇలాంటి దాన్ని ఎలా మిస్ చేసుకుంటామండి. ఏ ఎక్కడైనా మార్కెట్లో మనకి అవైలబుల్గా దొరుకుతుంది. పనస ముక్కలతో పాటు ఈ పనస పొట్టు కూడా మనకి బాగా దొరుకుతుంది. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చెప్తాను వివరంగా, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఫస్ట్ అయితే పనస పొట్టుని మనము తీసుకున్నాక వాష్ చేసుకోవాలండి. వాష్ చేసేసుకొని ఒక గిన్నెలో వాటర్ బాయిల్ చేసుకుని అందులో కొంచెం సాల్ట్, పసుపు వేసి ఈ పనస పొట్టుని అయితే ఉడికించుకోవాలి. ఎంత టైం అంటే ఒక టెన్ మినిట్స్ వరకు ఉడికించుకున్నానండి నేను. తర్వాత దీన్ని ఉడికే టైంలో మనమైతే ఒక ఆయిల్లో జీడిపప్పు, పల్లీలు వేపుకోవాలండి. నేనైతే ఫస్ట్ పల్లీలు కొంచెం రెడీ చేసుకుని వేపుకుని ఉంచుకున్నాను కాబట్టి ఫస్ట్ జీడిపప్పు ఫ్రై చేసుకుని తర్వాత పల్లీలు ఫ్రై చేసుకున్నాను. మీకు పల్లీలు పచ్చిగా ఉన్నాయి అయితే ఫస్ట్ పల్లీలు, తర్వాత జీడిపప్పు ఫ్రై చేసుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీన్ని అయితే పక్క తీసేసుకోవాలండి. ఇలాగ ఇప్పుడు చూసారు కదా, పనసపొట్టు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు వాటర్ అంతా ఫిల్టర్ చేసేసుకొని దీన్ని పక్క తీసేసుకుందాము ఇలా చల్లనేంత వరకు. ఇప్పుడు పల్లీలు జీడిపప్పు అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనము దీంట్లోకి ఆవ ఆవ పెడితే చాలా బాగుంటుందండి పనసపొట్టు కూర. దీనికి ఫస్ట్ అయితే కొన్ని ఆవాలు, ఒక ఎండుమిర్చి, కొంచెం వాటర్. ఎక్కువ వేయకూడదండి, మళ్ళీ మనం క్రష్ చేయడానికి చాలా ఇబ్బంది పడతాం. మిక్సీ జార్లో నలగదు కాబట్టి నేనైతే క్రష్ చేసుకుని అయితే నిమ్మకాయ చింతపండు కూడా నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ పక్క తీసేసి మనం నెక్స్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుందామండి. ఇందాక పల్లీలు, జీడిపప్పు వేపుకున్న ఆయిల్ ఉంది కదండి, అందులో కొంచెం ఆయిల్ ఎక్స్ట్రా వేసుకొని ఆవాలు లైట్గా వేసుకోవాలి. ఆల్రెడీ ఆవ పెడుతున్నాం కాబట్టి కొంచెం సరిపోతుంది. తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సేమ్ పులిహోర పోపులాగే మనకు ప్రాసెస్ ఉంటుందండి. దీంట్లోని పోపు కూడా ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఇంకా తక్కువ వేసాను అనిపిస్తుంది. చాలామంది చాలా పోపు, మనకు పనసపొట్టు ఎంత ఉంటుందో పోపు కూడా అంతే ఉన్నట్టు చేసుకుంటారు. కానీ పోపు వల్ల దీనికి మంచి టేస్ట్ వస్తుందండి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకున్నాం కదండి. తర్వాత కొంచెం ఇంగు కూడా వేసుకుంటున్నాను, పసుపు వేసుకుంటున్నాను. పసుపు కొంచెం తక్కువ వేసుకున్నా, ఆల్రెడీ పనసపొట్టులో వేసుకున్నాం కాబట్టి ఇంగు అనేది ఫుల్గా ఆప్షనల్ అండి. ఇంగు వేస్తే చాలా బాగుంటుంది. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసుకుని ఫిల్టర్ చేసుకుని పెట్టుకున్న పనసపొట్టును కూడా వేసేసుకొని దీన్ని అయితే వేపుకోవాలి. మనం ఎంత ఫిల్టర్ చేసినా కొంచెం వాటర్ అనేది ఉంటుంది కదండి, ఆ వాటర్ కొంచెం మనం అయితే దీన్ని వేపుకొని కొంచెం మగ్గించుకోవాలి. వాటర్ అంతా మనకి మగ్గేంత వరకుని. తర్వాత దీంట్లోకి సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేసి లాస్ట్లో చూసుకోవచ్చండి. సాల్ట్ ఫస్ట్ మనం ఆల్రెడీ పనసపొట్టులో వేసాం కాబట్టి చూసుకుని వేసుకుందాము. తర్వాత దీంట్లోకి కారము వేస్తున్నాను. ఆల్రెడీ ఫస్ట్ పసుపు వేసాం కాబట్టి కారము, సాల్ట్ వేసి దీన్ని బాగా మిక్స్ చేయాలి. మిక్సింగ్ ప్రాసెస్ అనేది కొంచెం ఎక్కువే ఉంటుందండి, ఎందుకంటే పనసపొట్టు ప్రతి ముక్కకి మనకి వేసినవన్నీ పట్టాలి. పట్టకపోతే కనుక మనం తిన్నప్పుడు ఉప్పు ఉప్పుగా, కారం కారంగా అలాగ అనిపిస్తుంది. బాగా మిక్స్ చేసాక చింతపండు పల్పు తీసాం కదండి, దాన్ని అయితే ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను నేను, లాస్ట్లో చూసి వేసుకుందాం అనేసి. దీన్ని కూడా బాగా మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేసేసి దీని అయితే ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలండి. చింతపండు వేసిన తర్వాత అంతా చూసాక లాస్ట్లో మనకి పల్లీలు జీడిపప్పు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా మీకు ఒకవేళ జీడిపప్పు లేకపోతే ఫుల్గా పల్లీలు కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ దీన్ని బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి నాకు లాస్ట్లో టేస్ట్ చూసుకున్నాక సాల్ట్ చింతపండు కూడా కొంచెం తక్కువ అనిపించింది, అందుకే మళ్ళీ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. మీరు కూడా లాస్ట్లో ఒకసారి టేస్ట్ చూసుకొని అప్పుడు మీకు ఏది కావాలంటే కారమో సాల్టో పులుపో ఏదైతే అది, పోపు కూడా తక్కువ అనిపించినా ఆ టైంలో సైడ్కి మనం మళ్ళీ పోపు పెట్టుకుని కావాలంటే వేసుకోవచ్చు. వేసేసుకొని దీన్ని బాగా వేపుకొని తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసేసి దీన్ని బాగా మిక్స్ చేసి నేనైతే మూత పెట్టేసి కొంతసేపు మగ్గించాలండి. మగ్గే టైంలో భలే ఉంటుందండి దీని స్మెల్ అయితే. ఇప్పుడు ఇది మగ్గేలోగా మనం ఇందాక ఆవాలు ఎండుమిర్చి వాటర్లో నానబెట్టుకున్నాం కదా, శుభ్రంగా క్రష్ చేసుకోవాలి. మిక్సీ జార్లో అయితే అస్సలు నలగదండి, అందుకే కొంచెం శ్రమ ఎక్కువైనా కొంచెం క్రష్ చేసుకుని వేసుకుంటే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. అందులోకి మనకి పనసపొట్టు అనేది మగ్గిపోయిందండి. దీన్ని అయితే అస్సలు వెచ్చగా ఉన్నప్పుడు కనుక ఆవు పెట్టింది వేస్తే కనుక మొత్తం చేదు వచ్చేస్తుందండి, అస్సలు వేయకూడదు, మొత్తం చల్లారిపోవాలి, గోరువెచ్చగా కూడా ఉండకూడదు, చల్లగా అయిపోవాలి. ఆ తర్వాత దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసి క్రషర్లోని ఇదంతా ఒకసారి మిక్స్ చేసి దీన్ని అయితే కలపాలి. ఇలాగ కొంచెం ఆయిల్ వేస్తే కనుక బాగా మిక్స్ అవుతుంది. చూసారు కదా, అసలు గిన్నె అనేది వేడిగా లేదు, అంతవరకు చల్లారిపోవాలి పనసపొట్టు అనేది. ఇలాగా మనము సర్వ్ చేసుకోవడమే, చాలా బాగుంటుందండి, హెల్తీ కూడా. ఆంధ్ర స్టైల్ అయితే ఇది ఎక్కడ పడితే అక్కడ అమ్ముతూ ఉంటారండి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ రెసిపీస్ మన ఛానల్లో ఎప్పుడు అప్లోడ్ అవుతూ ఉంటాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.